పార్టీ కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ప్రమేయం లేక ఆయన చెప్పకుండా ఎవరు స్టేట్మెంట్ ఇవ్వద్దు, లేదు పార్టీ ఆఫీస్ నుంచి ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వండి. పార్టీ ఆఫీస్ నుంచి స్పెసిఫిక్గా వాళ్ళు డేటా పంపించి స్టేట్మెంట్ ఇవ్వమంటారు, దానికి ఇవ్వండి. ఎవరికి వాళ్ళు ప్రిపేర్ చేసి ఇవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు చాలా మందిని అరెస్ట్ చేశారు లిక్కర్ దాంట్లో దాంట్లో ఈ స్కామ్లో. బట్ సీఎం గారు చాలా క్లియర్గా మా క్యాబినెట్లో ఎమ్మెల్యేలకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీరు ఎవ్వరు కూడా మాట్లాడొద్దు, చట్టం దానిపైన చేసుకుంటుంది. మీరందరూ మాట్లాడటం పడుతుంది పెడితే మనం కూడా మనం కూడా గత ప్రభుత్వం ఏంటంటే పదకొండు సీట్లు కన్ఫర్మ్ అవుతాం. అంటే సొసైటీలో అరాచకం ఉండకూడదు, ప్రజా పరిపాలన ఉండాలా, స్మూత్గా ఉండాలి, అప్పుడే ఇండస్ట్రీస్ వస్తాయి, అంటే వ్యాపారస్తులు రారు అని మాకందరికి వెరీ స్ట్రాంగ్ ఇన్స్ట్రక్షన్. అందుకని ఎవరిని అరెస్ట్ చేసినా మనం ఎవరు మాట్లాడటంలా. అదే లాస్ట్ గవర్నమెంట్ ఏంటంటే అరెస్ట్ చేసి పెద్ద రచ్చ చేసేవాళ్ళు అందరూ, ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ నన్ను అరెస్ట్ చేసినప్పుడు ఓహో రచ్చ చేశారు. అట్లా ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినా ఇంకోరిని అరెస్ట్ చేసినా. అయితే సీఎం గారు చాలా క్లియర్గా ఎమ్మెల్యేలకి క్యాబినెట్ వాళ్ళందరూ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మీరు ఎవ్వరు ఏ స్టేట్మెంట్ ఇవ్వద్దు, ఎప్పుడు ఎవరు ఇవ్వాలో మేమే ఇస్తాం పార్టీ ఆఫీస్ నుంచి, మేమన్నా చెప్తాం, లేదంటే పార్టీ ప్రెసిడెంట్ జిల్లా పార్టీ ప్రెసిడెంట్కి ఇస్తాం ఇన్స్ట్రక్షన్, ఆయన చెప్తాడు ఎవరి దగ్గర చేయించాలో మేము ఇస్తాం. రెండోది ఎన్డీఏ గవర్నమెంట్, ఇది మూడు మూడు పార్టీలు కలిసి ఏర్పడిన ప్రభుత్వం. మూడు పార్టీలు ఉన్నప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి ఘర్షణ జరుగుతుంది. నా పని ఏంటంటే అక్కడ సర్దటమే. ఆఖరాకు అక్కడ Varma Varma is very fish ferocious, independent గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాడు, మనం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా గెలిచాడు, వెరీ ఫెరోషియస్. సార్ అతను టికెట్ రాలా. ఈ మధ్య అతను కూడా కొద్దిగా స్టేట్మెంట్ ఇస్తుంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ పిలిచి అతను జీరో చేసాం. అతను కూడా అంటాడు, సార్ నన్ను జీరో చేస్తారండి, తప్పదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు మీరు ఏమి స్టేట్మెంట్ ఇవ్వటానికి లేదు పిఠాపురంలో. వాళ్ళు జనసేనను పిలిచి ఇదిగో ఈ డైరెక్షన్ ఇది మాట్లాడంటే మాట్లాడు, లేదంటే మాట్లాడద్దు. ఇదేం కాదు, ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి నన్ను పిలవమన్నారు, నేను పిలుచుకొచ్చి కూర్చొని పెడితే నా ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఇవాళ నుంచి నువ్వు మాట్లాడటం లేదు, లేదంటే నువ్వు పోబాక.
ఇంటింటికి మనం ప్రచారం చేసాం మొన్న, ఇది మనం చేసిన సూపర్ సిక్స్. కానీ ముఖ్యమంత్రి గారు నాకేం చెప్పారంటే, పిఠాపురం నువ్వు పోయి తిరిగి నారాయణ అన్నాడు. నేనే పోయి అక్కడ కండక్ట్ చేసి వచ్చా, వర్మ వద్దు. ఇలా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనది, పార్టీ ఆలోచనది, మూడు పార్టీల కలయిక ఇంటర్నల్గా ఒకరి మీద ఒకరు వేసుకోవటం ఎద్దు. ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, నేను నేను ఇస్తాను, నేను తీసుకుంటాను, టేక్ కేర్. ఏదన్నా ఉంటే మీకు, మీ అందరూ ఎవరైనా ఇష్యూ ఏదన్నా ఉంటే మీరు నాకు ఇవ్వండి, I will take care. అంతేగాని మీరు ఒకరి మీద ఒకరు వేసుకుంటూ ఈరోజు కాన్స్టిట్యున్సీలో పొలిటికల్ ఇండిసిప్లిన్ లేదంటే నేను సహించను. నేను ఎట్లా అంటే నేను చాలా స్మూత్గా ఉంటానండి, అవసరం చాలా రఫ్. నేను చాలా స్మూత్గా ఉంటా, అవసరమైతే చాలా రఫ్, అసలు నేను ఏది లెక్క చేయను, మీకు అందరికీ చెప్తున్నాను. బట్ ఈరోజు నన్ను పార్టీ ఆఫీస్లో పిలిచి అడిగేటట్టుగా చేశారు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాను అని. నేను ఒకటే చెప్పా, కంట్రోల్ ఏం లేదు, మంచిగా ఉండాలి అందరితో అంటూ అందరికీ నేను కొంత ఫ్రీడమ్ ఇచ్చాను. ఆ ఫ్రీడమ్ని కొంత మిస్యూజ్ చేశారు. ఎవరి పార్టీ వాళ్ళు గొప్ప అవటానికి స్టేట్మెంట్ ఇచ్చుకుంటే పార్టీ ఎందుకు, ఎన్డీఏ ఎందుకు?